ఈ ఉదయకాలము యేసుక్రీస్తును గురించిన కొన్ని మాటలు తెలియజేయాలని మేము మీ యొద్దకు వచ్చాము. యేసుక్రీస్తు ప్రభు అనగా ఏదో ఒక కులానికో ఒక ఒక మతానికో చెందినవాడు కాదు, కానీ ఆయన పరలోక నివాసి, పరలోకం నుండి దిగి వచ్చిన మహనీయుడు, అతి శ్రేష్ఠుడు, పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆ పవిత్రుడైన యేసుక్రీస్తును గురించిన కొన్ని మాటలు తెలియని వారికి తెలియజెప్పాలి. ఎందుకంటే మనము కూడా ఆ లోకం నుండి తల్లి గర్భంలో ప్రవేశించిన వారమే. మరి ఈ భూమి మీద వచ్చి ఈ లోకములో మనము ఒకరికి చూసి ఒకరము బ్రతకడం నేర్చుకున్నాం. ఈ బ్రతుకు ఎన్నాళ్ళు ఉంటుంది? ఈ జీవితము ఈ జీవితము అరవై డెబ్బై సంవత్సరాల జీవితం. అటు తర్వాత ఈ జీవితం ముగించాలి. ఈ ప్రయాణము మరి ఎప్పుడు ముగిస్తామో తెలియదు. కానీ ఈ ప్రయాణంలో అవకతవకలు జరిగిపోయాయి. అనేకమైన మరి పాపములకు నిలయముగా ఈ శరీరము మారిపోయింది. ఆ పాపముతో మనము పరలోక రాజ్యం చేరుతామా, చేరగలమా అనే ఒక ప్రశ్న మనకు మిగిలిపోయింది. మరి పాపము చేసిన వారు ఎక్కడ వెళ్తారు? నరకానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. మరి మంచిగా మరి పాపము లేని వారు ఎక్కడ వెళ్తారు? స్వర్గలోకానికి వెళ్ళిపోతారు. అందుకే మన పెద్దలు కూడా చెప్పేవాళ్ళు, ఒక స్వర్గము ఒక నరకం ఉంది నానా, ఈ భూమి మీద మంచిగా జీవించాలి, మంచిగా ఉండాలని మరి మన పెద్దలు చెప్పేవారు. అది వాస్తవమేనండి. కానీ వెళ్ళే మార్గం మనకు తెలియదే. ఆ మార్గం ఏది, ఎలా వెళ్ళాలి? మనం ఏదన్నా ఒక మరి గృహ పూజ చేయాలంటే ఒక గృహానికి ఒక నరబలి ఇస్తాం, ఒక పొట్టేళ్ల చేతను రక్తము చిందిస్తాము. అలాగే మన పాపముల విషయమై ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని ఎడ్లు రక్తము చేత కడిగినా, ఎడ్ల రక్తము చేత గాని, గొడ్ల రక్తము చేత గాని, మేకల రక్తము చేత గాని మనం పరిశుద్ధపరచబడలేమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మరి పాపము లేని వ్యక్తి రక్తము చిందించాలి, శాపము లేని వ్యక్తి రక్తము చిందించాలి. అందుకే సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేనాం పుణ్యదాన బలియాగం అన్నాడు. సర్వ మానవాళి పాపము పరిహరించబడాలంటే ఒక పరిశుద్ధుడు, ఒక పవిత్రుడు రావాలి. ఆ పవిత్రుడు ఎవరనగా ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయనే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యన యేసుక్రీస్తుగా జన్మించాడు. ముప్పై సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు ఇలాగే పరిచర్య చేశాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించున్నదని మీరు మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందండి, రక్షణ పొందండి అని మరి ప్రభువు సెలవిస్తున్నాడు. మరి రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అంటుంది దేవుని వాక్యం.
మనం ఈ జానుడు పొట్ట కోసం కూటి కొరకు కోటి విద్యలు చేస్తున్నాము. కానీ మనకు మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ మరణము గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిచ్చాడు. ఓ సోదరి సోదరులారా, ఒకసారి ఆలోచించినట్లయితే మనము బ్రతుకు జీవుడా అని బ్రతుకు కోసం ఎన్నో పరుగులు పెడుతున్నాం. కానీ ఈ బ్రతుకు అరవై డెబ్బై సంవత్సరాల బ్రతుకు కోసం యేసుక్రీస్తు ప్రభు వచ్చి మీకు నిత్య జీవం ఇస్తాను అని చెప్పాడు. ఆయన ఎందుకు చెప్పాడంటే యేసుక్రీస్తు ప్రభు బలి కావాలి.
బోర్డు తిప్పు.
ఆ ఒక మహాబలియాగం గావించాడు. సర్వమానవాళి కోసం ఆయన పరిశుద్ధమైన రక్తము చిందించాడు. ఆయన మరి ఇలాగే భూమి మీద కపాలమనబడి స్థలములో కల్వరిగిరి పైన ఆయన మూడు మేకుల చేత ఆయన వేలాడబడి మరి మనుషులందరి కొరకు మన పాపములు చేసిన విధముతో ఆయన దేహమంతా ముళ్ళ కొల్ల చేత చీల్చబడింది. మన శిరస్సు చేసిన పాపం వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతులు మేకులు కొట్టబడ్డాయి. ఎందుకనగా నీవు నేను చేసిన ప్రతి పాపము, సర్వమానవాళి చేసిన ప్రతి పాపము, ఆ పాపమునకు ప్రక్షాళన యేసు రక్తం. ఆ పాపానికి ప్రక్షాళన ఆ పరిశుద్ధమైన దేవుని రక్తం. ఆ ప్రభువు మన కోసమే గొప్ప త్యాగం చేశాడు. మేమేం చేయాలన్నా అని మీరు అడగచ్చు. ఏమీ లేదండి. ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. నీవు ఎండ బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. పులిహోర, దద్దోజనం, పాయసం ఇలాంటివి కూడా దేవునికి అవసరం లేదు. కానీ ఇవన్నీ మనం తినాలి. మరి దేవునికి మన హృదయం ఇవ్వాలి. మరి నీ హృదయం ఎక్కడ ఉంది? సినిమాల చుట్టా, మరి సిగరెట్, బీడి, గోవా, గుట్కా, మందు చుట్టా, మరి అనేకమైన దుర్వ్యసనాల చుట్టూ తిరుగుతుందా? అయితే నీ హృదయం మార్చుకొని ప్రభు వైపు తిరిగితే నిత్య జీవం ఉందని ప్రభు సెలవిస్తున్నాడు. అందుకే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని ప్రభు సెలవిస్తున్నాడు. సోదరి సోదరులారా, ఈ చక్కని మాటలు మీరు విని ఆ ప్రభు వైపు చూస్తే నీవు ఏ కులస్తుడవైనా సరే, ఏ మతస్థుడవైనా సరే, నువ్వు హిందువైనా సరే, క్రిస్టియన్ అయినా సరే, నువ్వు బౌద్ధుడైనా సరే, మరి నీవు మరి ఇస్లాం సోదరుడైనా సరే, కానీ మనిషిని మనిషి ప్రేమిస్తే చాలు. ప్రభువా, పాపినైనా నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా ఆయన క్షమించి పరలోక రాజ్యం ఇచ్చే గొప్ప ధన్యత భాగ్యం ఉంది ప్రియులారా. మరి ఆలోచించండి. ఈ గొప్ప మాట చేత మీరును మీ కుటుంబాలు ఆదరించబడి పరలోక రాజ్యం సొంతం చేసుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన అండి, ప్రార్థన, మీ కొరకు ప్రార్థన.
మళ్ళీ చేస్తా లక్ష్మణ, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా.
ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా స్తోత్రం. దిన్నెదేవరపాడు గ్రామ ప్రజలకు ఈ చక్కని మాటలు వివరించాము. పరలోక రాజ్యం ఉందని మీరు సెలవిచ్చారు.
హలో, ఆమెకు ఫోన్ చేయనా?
ఆ పరలోక రాజ్యము మరి గొప్పదని మీరు యుగ యుగాలు ఉండే రాజ్యంలో మమ్మల్ని అందరినీ చేర్చడానికి మా కొరకు శిలువలో బలియాగమయ్యారు, మా కొరకు రక్తము కార్చారు, మా అందరి కొరకు మీ ప్రాణం పెట్టి తిరిగి మూడవ దినమున సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన సువార్తను ప్రకటించాము.
నేను చేస్తా, నేను మాట్లాడతా ఇప్పుడు. సర్లే.
సిలువను గురించిన వార్త నశించున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి ఉన్నదని సెలవిచ్చావు. నాయన, ఈ గ్రామ ప్రజలకు ఈ సత్య సువార్త విని వారి హృదయాలు మార్చుకొని పరలోక రాజ్యం సొంతం చేసుకోవడానికి సహాయం చేయమని, మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.